అస్సలాము అలైకుం, welcome back to my channel Mizba"s mini world. ఈ వీడియో ఏంటని చూస్తున్నారా? ఇది ఎంతో టేస్టీగా అండ్ చాలా ఇష్టపడి తింటారు పాస్తా. సో బయట నుంచి ఎక్కడి నుంచి తెచ్చి మనం చేసుకొని తింటున్నాం కదా, అదే ఇంట్లో చేసుకొని తింటే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో అనమాట. సో నేను యూట్యూబ్లోనే చూసి ఇంట్లో ఒకసారి ట్రై చేశాను. బట్ రియల్లీ చెప్తున్నాను, అంగిల్లో తీసుకొచ్చి మనం చేసే పాస్తా కంటే ఇంట్లో గోధుమ పిండితో చేసుకునే పాస్తా చాలా టేస్టీగా ఉంది అండ్ చాలా హెల్తీ కూడా ఇది. సో ఈ వీడియో అందుకే నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో చాలా టూ సెకండ్ టైం ఇది చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు వీడియో అంటే I mean video తీయలేదు. సో సెకండ్ టైం చేసినప్పుడు ఈ వీడియో తీస్తాను. చాలా ఈజీగా కూడా అయిపోతుంది మీకు రెసిపీ అనేది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే please please do subscribe my channel. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా అయిపోయే పాస్తా రెసిపీ నేను మీకు ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసి ఒక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పేయండి. అండ్ ఇది చాలా హెల్తీ కూడా, మేము మా ఇంట్లోనే గోధుమ పిండితో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీ కూడా ఉంటుంది. సో ఈ వీడియో ఈ వీడియోకి నేనైతే one thou I mean five hundred లేదంటే హండ్రెడ్ లైక్స్ అయినా వస్తుందని నేను. అండ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను ఇంకా ముందుకు వెళ్ళే అవుతుంది. మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే నేను ఇంత రిక్వెస్ట్ చేసుకుంటాను, please to subscribe my channel. So చూస్తున్నారు కదా మీరే, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో దీనికోసం నేను ఆల్రెడీ టూ అవర్స్ ముందే నేను గోధుమ పిండి అయితే మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తీసి ఇంకా ఒక హాఫ్ టెన్ మినిట్స్ ముందు తీసి సాఫ్ట్గా ఉంటుంది కదా పిండి, చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్ వచ్చిందని. ఇలా సాఫ్ట్గా రావాలా అనుకుంటే మీరు దాంట్లో పిండి కలిపేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కలుపుకుంటే రియల్లీ చాలా సాఫ్ట్గా అనేది వస్తుంది. సో ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని ఇట్లా చపాతీకి మనము పెట్టుకుంటాం కదా, అలా బాల్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అప్పుడే చపాతీ, దీనికోసం మనం చపాతీ అనేది చాలా పల్చగా రుద్దుకోవాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే పాస్తా అనేది చాలా అంటే చాలా గట్టిగా రాకుండా బాగా సాఫ్ట్గా వస్తుంది. రియల్లీ చెప్తున్నాను, చిన్నపిల్లలకి అండ్ చిన్నపిల్లలకనే కాదు మనకు కూడా చాలా ఇది హెల్తీ అనమాట. హెల్తీ ఫుడ్ బయట ఎక్కడో మనం తీసుకొని చేసేదానికన్నా ఇంట్లోనే మనం చేసుకొని తింటే చాలా హెల్తీ కదా రియల్లీ. సో ఇలా మా అమ్మ అయితే నాలుగు బాల్స్ చేసి పెట్టుకుందనమాట. నాలుగు బాల్స్ చేసుకొని ఇప్పుడు మా అమ్మే నాకు ఈ చపాతీ అనేది రుద్దిస్తూ ఉంది. సో నాకు వస్తుంది, బట్ నాకు చాలా పల్చగా రుద్దేకి రాదు. సో అందుకే అమ్మ రుద్దిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మీకు ఎంత అవుతుందో అంతవరకు మీరు పల్చగా రుద్దుకోవాలి. అప్పుడే మనకు అవి రౌండ్ I mean pasta అనేది బాగా సాఫ్ట్గా అనేది వస్తుందన్నమాట.
మా ఇంట్లో అయితే రియల్ చాలా ఇష్టమైంది పా పాస్తా అనేది. మేము ఎప్పుడు అవుట్ సైడ్ నుంచే తెచ్చి తింటూ ఉంటాము. బట్ ఫస్ట్ టైం నేను ట్రై చేసినాక మా మమ్మీకి చాలా ఇష్టమైంది. ఇది సెకండ్ టైం చేసినాను. సెకండ్ టైం చేసి నేను మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నాక మీకు అయినంత వరకు పలుచగా చేసుకొని ఒక క్యాప్ are glass ఏమైనా తీసుకొని మీకు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. మా ఇంట్లో క్యాప్ ఇది ఒకటే ఉండేదని నేను ఇంత చిన్న చిన్నగా రౌండ్స్ తీసుకుంటాను. నేను ఈ వీడియో అనేది ఒక యూట్యూబ్లోనే యూట్యూబ్లోనే ఒక ఒక అమ్మాయి చూస్తున్నాను. అది చూసి నేను ట్రై చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఫుల్గా చపాతీ పలుచగా రుద్దుకొని దాంట్లో ఇలా రౌండ్స్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కట్ చేసుకొని సైడ్లో ఉండేవంతా సైడ్ ఎత్తేసేలా చూసి మెల్లగా ఎత్తుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ రౌండ్ అనేది తెగిపోకుండా ఉండాలి. సో దానికోసమే. అండ్ మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలి అని మీరు అనుకుంటున్నా నాకు కమెంట్లో చెప్పేయండి. నేనైతే ఇంకా మీకోసం ఆ వంటలంతా నేను రెడీ నేను ప్రిపేర్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అనమాట. సో ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూస్తున్నారు కదా, ఇలా ఇలా రౌండ్స్ చేసుకున్నాక సేమ్ నేను ఎలా చేస్తానో అలా, లేదంటే మీకు ఏమైనా షేప్స్ వస్తే మీరు అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటేనే పాస్తా నేను ఇలానే చూస్తున్నాను. సో దానికి నేను ఇలానే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక రెండు ఫోల్డ్ చేసుకొని, ఫోల్డ్ చేసుకున్నాక ఇక్కడ I mean సైడ్లో మన వేలు పెట్టి ఇలా పెట్టి ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది అంతే. చూసినారు కదా, ఎంతో లుక్గా లుక్లో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇలానే అన్నీ చేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో మేము ఫైవ్ మెంబర్స్ ఉంటాం కాబట్టి ఫైవ్ మెంబర్స్ కోసం ఒక టైం బ్రేక్ఫాస్ట్ అయ్యేతర చేసుకున్నాను అనమాట. పాస్తా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. అంతా అయిపోయినాక ఒక బాండీలో ఒక కడాయిలో మీరు వాటర్ పెట్టుకొని దాంట్లోనే సాల్ట్ అండ్ లైట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు ఇవి అతుక్కోకుండా ఉంటుంది. సో దా ఇంకా పెట్టుకున్నాక నీళ్ళు కొంచెం మరిగేటప్పుడు పాస్తా అనేది మనం వేయాల్సి ఉంటుంది దాంట్లో. అప్పుడే అవి ఒకటి ఒకటి జాయింట్ కాకుండా ఉంటుంది. సో అందుకే చూస్తున్నారు కదా, ఇలా అంతా వేసేసి బా బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అవుతుంది బాయిల్ చేసుకోనికి. అది బాయిల్ అయ్యే లోపల నేను సైడ్లో ఇంకా వెజిటేబుల్స్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. పీనీసు, వెల్లుల్లి, onion, carrot, capsicum, tomato and పచ్చిమిర్చి అనమాట. దీంతోపాటు మసాలాస్ వచ్చి చికెన్ మసాలా, ధనియాల పొడి అండ్ మిరప్పొడి అనమాట. సో మీకు కావాలంటే మీరు మ్యాగీ మసాలా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో లేదని నేను అలా వేస్తున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఇది అనేది బాయిల్ అయిపోయి ఉంటుంది, పాస్తా అనేది బాయిల్ అయిపోయింది. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మీరు సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. ఇంకా ఇలాంటి ఇలాంటి ఒక గిన్నెలో వేసుకొనేసి చల్లని వాటర్లో ఒకసారి వాష్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూస్తున్నారా, ఇలా ఒక ఇలా ఒకసారి కోల్డ్ వాటర్తో ఇలా ఒకసారి వాష్ చేసుకొని సైడ్లో పెట్టేయాలి. సైడ్లో పెట్టేసినాక ఇంకా దీనికి కావాల్సిన రెసిపీ అనేది మనం స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ మీరు అది అతుక్కోకుండా ఉండే తర్వాత చూసుకోవాలంటే దానికోసం ఆయిల్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇంకా మీరు నార్మల్గా పాస్తాని ఎలా చేస్తారో సేమ్ అలానే అనమాట దీని ప్రిపరేషన్ అనేది. సో దీనికోసం మనం ఫస్ట్గా టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది చాలానే పడుతుంది, ఎందుకంటే వెజిటేబుల్స్ ఉంటుంది కదా, దానికోసము టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకో ఆయిల్లోనే ఫస్ట్ వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం హీట్ అయ్యాక అందులో వెల్లుల్లి వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వేసుకోవాలి, అప్పుడే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా ఆయిల్ అనేది హీట్ అయిపోయింది అనేసి నేను వెల్లుల్లి అని వేసేసాను అనమాట. సన్నగా తరిగి పెట్టుకొని వేసుకున్నాను ఆ వెల్లుల్లి అనేది. మీకు ఇంట్లో ఇంకా అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లితో పాటు ఆనియన్స్ కూడా వేసేసినాను. ఆనియన్స్ వేసేసి ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అండ్ వెల్లుల్లి అనేది కంపల్సరీ కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. బ్రౌన్ కలర్లో వచ్చేటప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మీకు బిర్యానీ అది ఫ్రై అవ్వాలనుకుంటే మీరు సాల్ట్ అనేది వేసుకోవచ్చు. Half table half table spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ పచ్చి వాసన వెళ్ళే వరకు అది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది మాడిపోకుండా ఉండాలి కాబట్టి. సో ఇంకా దీంట్లోనే టమాటాస్ కూడా వేసేసినాను. టమాటాలు వేసినాక టమాటాలు కొంచెం మరిగే వరకు, అంటే బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ మిరప్పొడి అనేది మీకు మీ కారం తగినట్లు మీరు వేసుకోవచ్చు. త్రీ టు ఫోర్ మినిట్స్ పట్టిందన్నమాట అది ఫ్రై అయ్యేకి, టమాటా అనేది బాగా బాయిల్ అయ్యేకి. సో దాంట్లో సాల్ట్ వేసుకుంటే బిర్యానీ ఫ్రై అవుతుంది అన్నారు కదా, సో దానికోసం ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను.
ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అది మాడిపోతుంది కింద. సో నేను అందుకే వదులుకుని కలుపుతూనే ఉన్నాను దానికి. ఇంకా దాంట్లోనే పీనీస్ అంటే బీన్స్, మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. క్యాప్సికమ్ మాత్రం లాస్ట్లో వేసుకోవాలన్నమాట, ఎందుకంటే అవి చాలా బాయిల్ అయిపోతే బాగుండదు. సో అందుకే ఇది లాస్ట్లో వేసుకోవాల్సి ఉంటుంది. మీ ఇంట్లో వెజిటేబుల్స్ ఇంకా ఏమైనా ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో క్యారెట్, క్యాప్సికమ్, బీనీస్ ఉందనేసి నేను అవి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. రియల్లీ చెప్తున్నాను, ఇది మాత్రం మీరు చిన్న చిన్న మీ పిల్లలకు మీరు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, కడుపు నిండుగా భోజనం చేస్తారనమాట. సో ఒక్కసారి ట్రై చేసేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్లో చెప్పేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియో కావాలి అని కూడా నాకు కమెంట్లో చెప్పేస్తే నేను అలాంటి వీడియోస్ చేసి పెడతాను. ఈరోజు సండే కాబట్టి నాకు హాలిడే ఉంది అనేసి నేను ఫ్రీగా వంట చేస్తూ ఉన్నాను అనమాట. లేకుంటే నేను లేసేది లేదు మార్నింగ్ టైము. సో ఇంకా లాస్ట్లో అంతా ఫ్రై అయినాక ఇంకా క్యాప్సికమ్ వేసుకోవాల్సి ఉంటుంది. నాకు క్యాప్సికమ్ చాలా ఇష్టము, అందుకే నేను ప్రతి ఒక్క దాంట్లో క్యాప్సికమ్ అనేది ఇంక్లూడింగ్ చేసుకుంటాను. ఇంకా క్యాప్సికమ్ వేసుకొని కొంచెము వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అది మాడిపోతూ ఉంటుంది కదా కింద, దానికోసం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాక అందులోనే మసాలాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ప్లేట్లో అనేది మసాలా ఎత్తి పెట్టుకున్నాను కదా, సో దానికోసమే అన్నీ ఒకేసారి వేసేస్తా ఉన్నాను. మళ్ళీ చెప్తున్నాను, మసాలా అనేది మిరప్పొడి, ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా, గరం మసాలా అంటే గరం మసాలా వేసుకోవచ్చు, మ్యాగీ మసాలా అంటే మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చు. మ్యాగీ మసాలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సో మీ మీ చాయిస్ ఉండేది. మసాలాస్ వేసినాక కింద అడుగు పట్టుకుని ఉండాలనేసి నేను ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ వరకు మూత వేసి పెట్టేస్తాను అనమాట. టూ త్రీ మినిట్స్ వరకు ఇలా మూత వేసి పెట్టేస్తే అది కొంచెము ఫ్రై అయ్యి ఉంటుంది కదా, దాని తర్వాత అది ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాను బాగా. ఇది చా ఎక్కువ టైం కూడా పట్టదు ఏమి, మీకు ఒక థర్టీ మినిట్స్ పట్టుది అంతే. నాకైతే థర్టీ మినిట్సే పట్టింది. సో ఇంకా మిక్స్ చేసుకుని అయినాక మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా పాస్తా అనేది దీంట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, అది మిక్స్ చేసినాక ఇంకా కలర్ఫుల్గా అనిపిస్తుంది. కలర్ఫుల్లే కాదు, చాలా హెల్తీ ఫుడ్ కూడా ఇది. మనం బయట ఎక్కడో తీసుకొని వచ్చి తినేదానికన్నా ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా చేసుకొని తినేది చాలా మంచిది కదా. సో దానికోసమే నేను ట్రై చేసి మీకోసమే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బట్ నేనేం అబద్ధం చెప్పట్లేదు టేస్ట్ బాగుంది అనేసి, బట్ రియల్లీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు చెప్పేయండి.
ఫైనల్లీ దీని మీద మీకు కొత్తిమీర ఉంటే మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా కలిపేటప్పుడు సాల్ట్ అనేది ఎంత ఉంది ఏమనేది మీరు ఒకసారి టేస్ట్ చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. నాకు సాల్ట్ అనేది తక్కువ ఉందనేసి నేను సాల్ట్ ఒకసారి వేసుకున్నాను. దాంతోపాటు కారం తక్కువ ఉందని చికెన్ మసాలా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళకి కారం ఎక్కువ ఉంటేనే తింటారు, కారం తక్కువ ఉంటే తినరు. సో దానికి నేను కారం తక్కువ ఉందనేసి చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేను సాల్ట్ టూ టైమ్స్ యాడ్ చేసింటాను, ఎందుకంటే దీనికి సాల్ట్ చాలా తక్కువ అయింది. సో దానికి ఒకసారి వేసి మిక్స్ చేసుకొని ఒకసారి తెగ టేస్ట్ చూసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను అనమాట. సాల్ట్ కారం అనేది మీరు చూసుకోవచ్చు. దీంట్లో మీరు టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. టమాటా సాస్ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. అంటే మీకు కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు, మాకు వద్దు అనిపిస్తే అది మీరు స్కిప్ చేయొచ్చు, అదేం కంపల్సరీ అనేది ఏమీ లేదు. టమాటా సాస్ అనేది నేను యాడ్ చేసినాను అనమాట కొంచెము. చూస్తున్నారా, చికెన్ మసాలా యాడ్ చేసినాను కారం తక్కువ ఉందనేసి. నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. రెండు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాను. అది ఎంత మీరు మిక్స్ చేసి చాలా మిక్స్ చేయకూడదు. ఇంకా కొంచెం లైట్గా నీళ్ళు అనేది చల్లుకున్నాను నేను. నీళ్ళు అనేది నేను ఎందుకు చల్లుకున్నాను అంటే అది మాడిపోకుండా ఉండాలనేది నేను నీళ్ళు చల్లుకున్నాను. చాలా నీళ్ళు కూడా నేను వేసుకోలేదు, అది పైన పైన కొంచెం నీళ్ళు చల్లాను అంతే. ఎక్కువ నీళ్ళు కూడా పాస్తా తినలేదు, బట్ మ్యాగీ తినేయచ్చు, పాస్తాకైతే ఎక్కువ నీళ్ళు ఉంటే మనం తినలేము. సో దానికి చూస్తున్నారా టమాటో సాస్ కూడా నేను వేసుకున్నాను, కెచప్. టమాటో సాస్ మీరు మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మీరు తినేటప్పుడు సైడ్లో పెట్టుకొని కలుపుకొని కూడా తినచ్చు, ఇది మీ చాయిస్. మీకు వద్దు అనిపిస్తే మీరు అది స్కిప్ చేసుకొని నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ రసం కొంచెం టూ త్రీ డ్రాప్స్ అలా మీరు వేసుకోవచ్చు అనమాట. మా అమ్మకి నేను టేస్ట్ చూపిస్తున్నాను, సాల్ట్ ఏమైనా తగ్గిందా లేదంటే వేరే ఎట్లుంది టేస్ట్ అనేసి. సో అదే మా అమ్మ చూస్తూ ఉంది టేస్టు. అది టేస్ట్ చూసేటప్పుడు మా మమ్మీ ఫోన్ అయితే కింద దించేసింది, దానికి ఆ వీడియో అలా వచ్చిందన్నమాట, సారీ. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేట్లయితే please do subscribe my channel and thanks for watching.